ప్లాస్టిక్ వాడకాన్ని మాని పర్యావరణం హిత గణేష్ చతుర్దశి జరుపుకుందాము. ఎలాగా? ప్లాస్టిక్ కవర్లు వేసా, ఫ్లెక్సీలు కట్టా. ఆహాహా, ఏమండి ఏమండి ఫ్లెక్సీలు, ఓహోహో, సెల్ క్యాలిబ్రేషన్, ఓహోహో, ఆహాహా, డెబ్బై తొమ్మిదో ఆహా, త్రాగునీరు ఫ్లెక్సీ నగరపాలక సంస్థ. ఓహో, గ్యాలరీ ఏ, ఇది నగరపాలక స్టేడియం. ఆహా, వరల్డ్ రికార్డు ఈవెంట్. ఆహాహా, ఏమేమేమి అవురా. ఆహా, మట్టి విగ్రహాలతో చేస్తున్నాం, ఫ్లెక్సీలు మాత్రం కడుతున్నాం. ఇది మనం చేయాల్సింది అంతే కదా. ప్లాస్టిక్ వాడకూడదని చెప్పి మీరు ఫ్లెక్సీలు ఎలా వాడుతున్నారు చెప్పండి. మమ్మల్ని కూడా వాడమనేగా చెప్పేది మీరు ఆ చుట్టూ కట్టినవన్నీ. ధన్యవాదాలు, thanks, జై హింద్.